ఓం శాంతి. guru pournami యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. నేటి ప్రపంచంలో జీవితంలో టెన్షన్ చాలా ఉంది, సంబంధాలలో సంతోషం లేదు, సోషల్ మీడియా యొక్క వ్యసనం ఉంది. ఇలాంటి సమయంలో ఒక సరి అయిన గైడ్లైన్ ఇచ్చేవారి అవసరం ఉంది. అడుగడుగున మార్గదర్శనం చేసి టెన్షన్ని దూరం చేయగలగాలి, సంబంధాలలో సంతోషాన్ని తీసుకురాగలగాలి. సోషల్ మీడియా యొక్క వ్యసనంలా కాకుండా దానిని సరిగ్గా వినియోగించుకునే విధంగా మార్గాన్ని చూపించగలగాలి. మరి వీటన్నింటి కోసం ఒక అద్భుతమైన సంబంధం అవసరం. అదే గురువు సంబంధం. తల్లిదండ్రులైతే మనకు జన్మనిచ్చారు, టీచర్ మనకు చదువు చెప్పారు, అర్థం చేయించారు. కానీ చదువు పూర్తయ్యాక కూడా ఈ ప్రపంచంలో మనం మన కాళ్ళ మీద నిల్చుంటాము, మనల్ని మనం ప్రూఫ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాము, ఈ ప్రపంచం యొక్క కాంపిటీషన్లో పాల్గొంటాము, ముందుకు వెళ్తాము. కానీ ఈ జీవితం యొక్క ప్రయాణంలో అడుగడుగున సత్యత యొక్క మార్గాన్ని చూయించేవారు అవసరం ఉంటుంది. ఆ సత్యత యొక్క మార్గాన్ని చూపించేవారు ఒక్క గురువే. అందుకే అంటారు, గురువు అంటే అంధకారం నుండి ప్రకాశం వైపుకు తీసుకువెళ్ళేవారు అని, గురువు అంటే అసత్యత నుండి సత్యత వైపుకు తీసుకెళ్ళేవారు అని. వేలు పట్టుకొని ఏది రైట్ ఏది రాంగ్ అని తెలియచేసేవారు. అందుకే గురువు అంటే ఈ ప్రపంచంలో ఎటువంటి శక్తి అంటే అంధకారం నుండి ప్రకాశం వైపు తీసుకెళ్ళేవారు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకు తీసుకువెళ్ళేవారు. అందుకే అంటారు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇందులో చాలా సుందరమైన అర్థం ఉంది. గురువు అంటే మన కోసం బ్రహ్మ, బ్రహ్మగారి విశేషమైన పాత్రను అభినయిస్తారు. బ్రహ్మగారి కర్తవ్యము స్థాపన. మరి గురువు కూడా మన జీవితంలో సద్గుణాల, సత్ప్రవర్తనల, సద్విచారాల మరియు జ్ఞానము యొక్క స్థాపన చేస్తారు. ఈ రోజుల్లో గూగుల్ సెర్చ్ కారణంగా మనందరి దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ మనకు కావాల్సింది జ్ఞానం. జ్ఞానం అవసరం ఉంది. జ్ఞానం అంటే వెలుగు, జ్ఞానం అంటే అండర్స్టాండింగ్, జ్ఞానం అంటే నేను ఎక్కడికి వెళ్ళాలి, నేనేం చెయ్యాలి అనేది అర్థం కావటం. అంటే గురువు పాత్ర సాక్షాత్తు బ్రహ్మలాగా ఉంటుంది. అంటే మన కోసం గురువు అంటే సాక్షాత్తు బ్రహ్మయే.
రెండవది గురువు పాత్ర. సాక్షాత్ శ్రీ విష్ణువు. శ్రీ మహావిష్ణువు అంటే పాలన చేసేవారు. వారిని మనం పాలనకర్త అని అంటాము. మన మనసులో గురువు ద్వారా జ్ఞానము, గుణాలను తెలుసుకున్నాము, అర్థం చేసుకున్నాము. కానీ దాని పాలన ఎలా చేయాలి? ఉదాహరణకి మనం సదా హర్షిత ముఖంగా ఉండాలి అని, సదా శుభం ఆలోచించాలి అని చెప్పడం జరిగింది. కానీ ఆ శుభమైన ఆలోచన, ఆ చిరునవ్వు నేను ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా పాలన చేయాలి అనేది మార్గదర్శనం అనండి, గైడ్లైన్ అనండి, అది శ్రీ మహావిష్ణువు రూపంలో లభిస్తుంది. అందుకే చెప్పబడింది గురువురు విష్ణు అని. ఇప్పుడు మూడవది గురుదేవో మహేశ్వర అంటే శంకరుడి పాత్ర. మనందరికీ తెలిసిన ఒక కథ ఉంది. శంకరుడు మూడవ నేత్రం తెరిచిండంటే వినాశనం అవుతుంది అని. అంటే ఆ మూడవ నేత్రం తెరవడం అంటే ఏంటి, దీని వెనకాల ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అంటే గురువు మనకు సెల్ఫ్ రియలైజేషన్ చేయిస్తారు. అంటే జ్ఞానం చెప్పి మనలో ఉన్న బలహీనతలను, లోపాలను, దోషాలను, వికారాలను ఏవైతే మనలో ఉన్నాయో వాటన్నింటి పరిచయం గురువే మనకు తెలియజేయగలుగుతారు. చాలా సందర్భాలలో మన గుణాల గురించి మనకు తెలుసు, కానీ మన అవగుణాల గురించి మనకు తెలియదు. చాలా సమయం తర్వాత మనకు అర్థమవుతుంది, అరే నా లోపట ఈగో అంటే అహంకారం ఉంది అని, ఆ టైంలో నేను ఎంత నెగిటివ్గా నడుచుకున్నాను అని. కానీ ఆ సమయంలో నాలో ఆ నెగిటివిటీ లేకపోతే నా జీవితంలో ఎంతో సక్సెస్ అయ్యేవాడిని. ఆ అజ్ఞానం యొక్క పరిచయం, ఆ అవగుణాల పరిచయం గురువే చేయిస్తారు. జ్ఞానం చెప్పి మన మూడవ నేత్రాన్ని తెరుస్తారు. ఎప్పుడైతే మనల్ని మనం గుర్తుపడతామో అప్పుడు ఆ అవగుణాలను భస్మం చేసే శక్తి గురువిస్తారు. గురువు స్వయంగా భస్మం చేయరు, మనకు భస్మం చేసుకోవడానికి శక్తినిస్తారు, మనల్ని శక్తిశాలిగా చేస్తారు. ఆ శక్తిని తీసుకోవటానికి చాలాసార్లు మనం గురువుతో పాటు కూర్చోవాల్సి ఉంటుంది, వారితో మాట్లాడాల్సి ఉంటుంది, వారికి మన మనసులోని మాటలు చెప్పాల్సి ఉంటుంది. మన అలవాట్లు, మన స్వభావము సత్యతతో గురువుకి చెబితే గురువు శుభభావనతో, శుభకామనతో మనకి శక్తి ప్రదానం చేస్తారు. అప్పుడు మనం కష్టపడి ఒక్కొక్క బలహీనతను, వికారముని, స్వభావాన్ని, అవగుణాన్ని సమాప్తం చేస్తాము. ఎప్పుడైతే మనం గురువు యొక్క ఈ మూడు పాత్రలను అనుభవం చేస్తామో, గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుదేవో మహేశ్వర, ఈ మూడు పాత్రల ద్వారా ఎలాంటి ఛాలెంజ్నైనా చాలా సహజంగా ఎదుర్కోగలుగుతాము. ప్రతి ఒక్క ఛాలెంజ్ మనకి ఒక ఆపర్చునిటీ, అంటే ఒక అవకాశం లాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్క సమస్య ఒక ఆటలాగా అనిపిస్తుంది. పదే పదే అనిపిస్తుంది, నేను ఒక్కదాన్నే లేను, నా వెంట నా గురువు యొక్క ఆశీర్వాదం ఉంది అని, గురువు కృప ఉంది అని. ఎప్పుడైతే గురువు చూపించిన మార్గంలో నడుచుకుంటామో అప్పుడు ఆ గురువు నువ్వు చింత చేయకు, నేనున్నాను అని అంటాడు. కేవలం నేను చెప్పే శ్రీమతాన్ని పాటించు అంతే. ఒకవేళ మనము శ్రీమతం అనుసారంగా నడుచుకుంటే వారి ఛత్రఛాయలో ఉన్నట్టుగా అనుభవం చేస్తాము. మన తలపైన వారి కృప దృష్టి ఉంటుంది. వారి కృప దృష్టితో మన సృష్టియే పరివర్తన అవుతుంది. అందుకని సరి అయిన రూపంలో గురు పౌర్ణమిని జరుపుకోవడం అంటే గురువు పాత్రని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడం. గమనించాల్సింది ఏంటంటే టీచర్స్ మనకు చాలామంది దొరుకుతారు, కానీ మీ చుట్టుపక్కల చాలామంది చాలా విషయాలు నేర్పించే వాళ్ళు ఉంటారు, కానీ గురువులు చాలా తక్కువ లభిస్తారు. గురువు అంటే అంధకారం నుండి ప్రకాశంలోకి తీసుకువెళ్ళేవారు. సత్యమైన గురువులు, ఆధ్యాత్మిక గురువులు ఒకవేళ మన జీవితంలో ఉంటే మన జీవితం యొక్క దశ మరియు దిశ చాలా సుందరంగా మారుతుంది. ఇలాంటి గురువులకు గురువైన సద్గురువు పరమాత్మతో మనం మన సంబంధాన్ని జోడించుకున్నట్లయితే ఎల్లప్పుడూ వారి ఛత్రఛాయని అనుభవం చేస్తాము. రండి, మనం సరైన రూపంలో గురు పౌర్ణమిని జరుపుకుందాం మరియు ఆ సద్గురువు పరమాత్మతో సంబంధాన్ని జోడించుకుందాం. మరొకసారి గురు పౌర్ణమి యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఓం శాంతి.